ఇవాళ Chandrababu నాయుడు గారి వైఖరి, మరీ ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ఢిల్లీలో ఎలా ఉందో ఒకసారి మనం చూస్తే, ఒకసారి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎలా ఉన్నిందో ఒకసారి ఫస్ట్ పరిశీలిద్దాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన రాష్ట్రానికి ఎంతో విలువైన ప్రత్యేక హోదాను కాంప్రమైజ్ అయ్యి, ప్రత్యేక హోదా అనేది మన అష్యూరెన్స్ మన రాష్ట్రానికి, ఆ అష్యూరెన్స్ను, ఆ హామీని కాంప్రమైజ్ అయ్యి ఎటువంటి విలువ లేని ప్రత్యేక ప్యాకేజీకి Chandrababu నాయుడు గారు ఒప్పుకున్నారు. అంటే కాంప్రమైజ్ అయిపోయినారు. కాంప్రమైజ్ అయిపోయి కేవలం ఎఫ్ఆర్బిఎం పరిధి దాటి ఇరవై ఐదు వేల కోట్లు అప్పు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంటే, ఆ ఒక్క చిన్న తాయిలానికి ఎఫ్ఆర్బిఎం పరిధి దాటి ఇరవై ఐదు వేల కోట్ల అప్పు కోసం ప్రత్యేక హోదానే కాంప్రమైజ్ అయ్యారు Chandrababu నాయుడు గారు. మరి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా ఆయన రెండో టర్మ్లో, రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆయన రెండో టర్మ్లో ఒకసారి మనం చూస్తే పోలవరానికి యాభై ఏడు వేల కోట్ల రూపాయలు రావాల. Forty five point seven five meters ఎత్తు, నూట తొంభై ఆరు టీఎంసీల కెపాసిటీ. ఇవాళ పోలవరం మరి కేంద్ర ప్రభుత్వం కుదిచ్చింది, దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా యాక్సెప్టెన్స్ ఇచ్చింది. దాన్ని కుదిచ్చి కేవలం నూట పదహైదు టీఎంసీలకు కుదిచ్చింది, కేవలం నలభై ఒకటిన్నర మీటర్లకే కుదిచ్చింది ఎత్తుకు, నలభై ఒకటిన్నర మీటర్ల ఎత్తుకు కుదిచ్చింది. డబ్బు కూడా ముప్పై వేల కోట్ల రూపాయలు మాత్రమే ఇస్తా ఉంది. యాభై ఏడు వేల కోట్లకు గాను కేవలం ముప్పై వేల కోట్ల రూపాయలు ఇస్తా ఉంది. అంటే ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల గ్రాంట్ మన రాష్ట్రం కోల్పోయింది. ఈ ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల గ్రాంట్ మనం కోల్పోయి ఏం సాధించామంటే అమరావతికి పదహైదు వేల కోట్ల రూపాయల అప్పు సాధించాం. ఇది మన Chandrababu నాయుడు గారి ఘనకార్యం. ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు పోలవరం మన జీవనాడి. పోలవరం వలన ఉత్తరాంధ్ర బాగుంటుంది. పోలవరం నీళ్లు కృష్ణా డెల్టాకు తీసుకొని వస్తే రబీలో ఖరీఫ్లో కృష్ణా డెల్టాకు పోలవరం నీళ్లు ఇస్తే